ఆకలి రుచి ఎరగదు, నిద్ర చోటెరగదని.
ఇక్కడైతే మొత్తం ఫుల్ ట్రాఫిక్.
హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel. ఇప్పుడు టైం వచ్చేసి 8 o'clock అవుతుంది. సో మనం ఆఫీస్కి అయితే రెడీ అయిపోతున్నాం. సో ఈరోజు Vlog అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. Let's start the video. Time వచ్చేసి ఇప్పుడు 8:30. మనమైతే స్టార్ట్ అయిపోయినాం. సో ఈరోజు మళ్ళీ ప్యారడైజ్ రూట్ నుంచి వెళ్దాం. సో మనం స్టార్ట్ అయిపోతున్నాం. సో ఇప్పుడు మనం పెట్రోల్ అయితే వేయించుకున్నాం ఇక్కడ. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం.
ఇక్కడైతే మొత్తం ఫుల్ ట్రాఫిక్. అసలు new Bowenpally to Paradise road truck అయిపోయింది అసలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 11:30. ఈరోజు Vlog ఎక్కువ తీయలేకపోయినా, టైం అసలు కుదరలేదు, ఫుల్ వర్క్ ఉండే. ఇప్పుడు నైట్ 11:30 అవుతుంది. మనమైతే డిన్నర్ ప్రిపేర్ చేసుకున్నాం. ఏంటంటే రెగ్యులర్గా చపాతీ ఉంటుంది కదా, సో చపాతీయే చూపిస్తాను. కర్రీ మాత్రం ఏం లేదు, ఓన్లీ కారపొడి. ఓకే, ఒక్క నిమిషం చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు ఇప్పుడు డిన్నర్ అనమాట. కర్రీ వండుదామంటే టైం లేదు మొత్తానికి, సో అందుకే తీసుకుంటున్నాం. ఒక సామెత ఉంటుంది ఏంటంటే, ఆకలి రుచి ఎరగదు, నిద్ర చోటెరగదని. సో ఏదైతే అయింది తిన్నది ఒకటి లెక్క అని చెప్పేసి తింటున్నాం. Okay, thank you for watching this video. Good night, bye bye.